Sundarapu Vijay Kumar గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఒక విధ్వంసం నుంచి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే అతి ముఖ్యమైన శాఖలు ఈరోజు మరి ఈరోజు మాట్లాడదలుచుకున్నాం అధ్యక్ష. ముందుగా నా యలమంచిలి నియోజకవర్గం నుంచి నేను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్కి శంకుస్థాపన చేసినందుకు, అది చేయించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇండస్ట్రీస్ మినిస్టర్ భరత్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటున్నానంటే ఇండస్ట్రీస్ అంటే పానీపూరి, పాపడ్స్ దగ్గర నుంచి నూడిల్స్ ఇలాంటి ఇండస్ట్రీస్ దగ్గర నుంచి ఈరోజు లక్ష కోట్ల పైన పెట్టుబడి వచ్చిన, అంటే కేవలం ఒక్క ఎన్టీపీసీయే కాదు, ఒక పక్క steel plant Nakkapalli more than one lakh crores, అసలు ఇమాజిన్ చేయలేని ఒక డెవలప్మెంట్ అధ్యక్ష. ఇది నిజంగా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన ఒక పరిస్థితి. అయితే అధ్యక్ష, ఈరోజు కష్టకాలంలో కేశవ్ గారు, పెద్దలు కేశవ్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, మరి మేమైతే కొత్తగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలమి, అసలు డబ్బులే లేని దగ్గర నుంచి ఇలాంటి అంటే కేటాయింపులు చేసి ఈ రాష్ట్రాన్ని అంటే ఫస్ట్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది అధ్యక్ష. అందులో ముఖ్యంగా ఇండస్ట్రీస్ అధ్యక్ష, is of doing business నుంచి ఫాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వరకు పెంచుకుంటూ పోయిన ఇండస్ట్రీస్ నిజంగా చాలా అంటే వాళ్ళకున్న డేర్ ఇలాంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక పార్క్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే అధ్యక్ష, ఇండస్ట్రీస్ మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ అధ్యక్ష. మనకి డబ్బులు అంటే సంపద సృష్టించే ఒక కేంద్రాలు అధ్యక్ష. ముఖ్యంగా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఏపీఐఐసి ఈరోజు ప్రత్యేకంగా నా దగ్గర ఉన్న మా నియోజకవర్గంలో ఉన్న ఏపీఐఐసి గురించి కూడా మాట్లాడాలి అధ్యక్ష. ఈ ఏపీఐఐసి పెట్టిన దగ్గర నుంచి ఇండస్ట్రియల్ పార్క్ వరకు, ఆ జోన్ వరకు మాత్రమే ఇండస్ట్రీస్ డెవలప్మెంట్కి కానీ, ఆ ఎమ్యూనిటీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అధ్యక్ష. అయితే నా మరి నేను అడుగుతుంది ఏంటంటే అధ్యక్ష, ఇవి మనం ఇండస్ట్రీస్ తేడం కాదు, ఇండస్ట్రీస్ నెలకొల్పడం కాదు, ఇండస్ట్రీస్ని రన్ చేస్తూ, ఎందుకంటున్నానంటే అందు మీద వచ్చే ప్రతి రూపాయి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయం అధ్యక్ష. చాలా కాన్సన్ట్రేటెడ్గా చేయాలి అధ్యక్ష. దీనికి ప్రతి డిపార్ట్మెంట్ సపోర్ట్ చేయాలి అధ్యక్ష. ఇందుకోసం ప్రత్యేకంగా నేను రోడ్లు భవనాల శాఖని కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే మా దగ్గర అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం అధ్యక్ష. బండి మీద బయటికి వెళ్తే వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష మా ప్రజలకి. ఈరోజు మంత్రి గారు, ఆర్అండ్బి మంత్రి గారు, అలాగే లోకేష్ గారు, అలాగే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా సపోర్ట్ చేసి డబ్బులు లేకపోయినా కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి ఈరోజు ఆ రోడ్డుని నిర్మించడం కోసం ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని అది అతి త్వరలో కూడా స్టార్ట్ చేసే పరిస్థితి అధ్యక్ష. అదే కాకుండా గాజువాక యలమంచిలి రోడ్డు కూడా, గాజువాక యలమంచిలి రోడ్డు కూడా ఈరోజు మరి శాంక్షన్ ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష ఆర్అండ్బి మినిస్టర్ గారికి, డిపార్ట్మెంట్కి. ఎందుకంటున్నానంటే అధ్యక్ష, ఒక కంపెనీ పెట్టిన తర్వాత ఇది మన సంపద, కంపెనీ ఎవరిదో కాదు అధ్యక్ష, కంపెనీ మన సంపద, మన ఆంధ్రప్రదేశ్ సంపద. దాని మీద నుంచి మనం ఎంతవరకు అయితే వీలుంటే అంతవరకు మనం మనం పెంచుకొని తద్వారా వచ్చే ట్యాక్సులు కానీ, తద్వారా మనం మన ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ కూడా కాన్సన్ట్రేట్ చేయాలి అధ్యక్ష. దీనికి ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ చెయ్యకపోతే గతంలో మీకు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ప్రతి కంపెనీని అరెస్ట్ చేసింది అధ్యక్ష. ప్రతి కంపెనీని మామూలుగా అరెస్ట్ చేయలేదు అధ్యక్ష. నీటి వాటర్ కోసం ట్యాక్సులు పెంచింది అధ్యక్ష.
కరెంటు కోసం ట్యాక్స్, కరెంటు రేట్లు పెంచింది అధ్యక్ష. మా దగ్గర అయితే ఫెర్రో అలాయ్స్ కంపెనీలు మొత్తం మూతపడిపోయాయి అధ్యక్ష. మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మా పవర్ మినిస్టర్ గారు ఎన్నో కంపెనీలకి మరి సపోర్ట్ చేసి సబ్సిడీ ఇచ్చి నిలబెట్టాం అధ్యక్ష. ఎందుకంటున్నానంటే అధ్యక్ష, కేవలం ఒక్క ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే కాదు అధ్యక్ష, దానికి కనెక్టెడ్ కూడా బయట కూడా మనం డెవలప్ చేసుకోకపోతే మంచి ఎంప్లాయ్మెంట్ రాదు అధ్యక్ష. మంచి మంచి ఎంప్లాయీస్ అక్కడికి వస్తే మనం యాక్చువల్గా గ్లోబలైజేషన్ అధ్యక్ష. ప్రత్యేకంగా నా కాన్స్టిట్యున్సీ గురించి కూడా నేను మాట్లాడతాను. స్పెషల్ ఎకనామిక్ జోన్ అధ్యక్ష, ప్లీజ్ అధ్యక్ష ఇవ్వాలి, మాకు టైం ఇవ్వాలి అధ్యక్ష.
బడ్జెట్
ఇప్పుడు కూడా నేను వారం రోజుల నుంచి అడుగుతున్నాను.
ఈ ఎలకేషన్ మీద మాట్లాడండి sir.
No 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 special economic zone ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అధ్యక్ష, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. స్పెషల్ ఎకనామిక్ జోన్ అధ్యక్ష, ప్రతిదీ కూడా మా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ మా దగ్గర తయారైన ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది అధ్యక్ష. అది డైరెక్ట్గా రూపాయి మీద ఇన్వెస్ట్, రూపాయి మీద ఎఫెక్ట్ అవుతుంది అధ్యక్ష. మన రూపాయి విలువ పెరిగే ఒక పరిస్థితి అధ్యక్ష. నేనేం అడుగుతున్నానంటే అధ్యక్ష, మనం ప్రపంచ స్థాయి అంటే మా దగ్గర కంపెనీలో బెస్ట్ బ్రాండ్స్ కూడా తయారవుతున్నాయి అధ్యక్ష. మా బ్రాండ్ ఎక్స్లో కూడా వరల్డ్ బెస్ట్ బ్రాండ్స్ అన్ని తయారవుతున్నాయి అధ్యక్ష. కాకపోతే అక్కడ తయ అక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల కోసం తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష కంపెనీస్. దానికోసం నేనేం అడుగుతున్నానంటే అధ్యక్ష, అచ్యుతాపురం అనేది రేపు రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్ సిటీగా మారుతుంది అధ్యక్ష. ఇండస్ట్రియల్ సిటీ అంటే the best city కింద మనం ఇండియాలోనే the best సిటీగా మనం అది రూపాంతరం చెందేటట్టు చేసుకోవాల్సిన పరిస్థితులు మనకు ఉన్నాయి అధ్యక్ష. దానికోసం ప్రతి డిపార్ట్మెంట్ కూడా మనం సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది అధ్యక్ష. మాకు ఉండాల్సిన అక్కడ ఉన్న అనేకమైన ఎమ్యూనిటీస్ కానీ ఇవన్నిటిని కూడా డెవలప్ చేయాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈరోజు మా దగ్గర పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ బిట్వీన్లో ఉంటారు అధ్యక్ష. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, చిన్నపిల్లలు, వాళ్ళ చదువులు కానీ వాళ్ళ ఉద్యోగాలు కానీ వాళ్ళకు ఉన్న అదర్ ఫెసిలిటీస్ కానీ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కానీ ఇలాంటి అన్నీ కూడా తీసుకురాగలిగితే బెస్ట్ పీపుల్ అందరినీ కూడా ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్లో కానీ పని చేయించగలిగితే మన వచ్చిన మన కంపెనీలు the best వరల్డ్లోనే the best కింద ఉండాలని అడుగుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కూడా బెస్ట్ అని అంటున్నారు అధ్యక్ష. బెస్ట్ అన్నప్పుడు మన కంపెనీ అధ్యక్ష, మనం పెట్టుకున్న ప్రతి కంపెనీ కూడా, ఎందుకంటే మనం ఇండస్ట్రియల్ ఇండస్ట్రీ కోసం మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి ఒక వంద రూపాయలు తీసుకురావాలి అధ్యక్ష. మన గ్రోత్ అధ్యక్ష, అది మన దగ్గర నుంచి వచ్చే మనం రేపటి మనం ఏది చేసే చేయాలన్నా కూడా సంపద సృష్టించడానికే, సంపద సృష్టి అంతా అక్కడే జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి నేను ప్రభుత్వానికి అడుగుతుంది ఏంటంటే, దయచేసి ప్రత్యేకమైన ఒక మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ని మీరు కోఆర్డినేట్ చేసుకొని ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా మనకి వెనకాతలకి డబ్బులు వస్తాయి అధ్యక్ష.
రూపాయి వంద రూపాయలు పుట్టిస్తుంది అధ్యక్ష ఈ జోన్స్ లో.
ఇదే పాయింట్ పదిసార్లు చెప్పారు.
కాబట్టి అధ్యక్ష మీరు బెల్లగొట్టినా నేను ఇది మాట్లాడాలి
కాదండి, ఒక రూపాయికి వంద రూపాయలని వంద సార్లు చెప్పారు.
వస్తాయి కావాలి అధ్యక్ష మనకి. ఈరోజు ఒక రూపాయి పెడితే వంద రూపాయలు మన ఆలోచనలు కావాలి అధ్యక్ష ఈరోజు. కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్ని కూడా నేను కోరుకుంటుంది కోఆర్డినేట్ చేసుకొని కేవలం ఇండస్ట్రీస్ని పెట్టడమే కాదు, ఇండస్ట్రీస్ ప్రాపర్గా రన్ చేయాలి, ప్రాపర్గా ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే అధ్యక్ష ఇది చాలా సీరియస్ ఇష్యూ కాబట్టి నేను ఈరోజు ఈ అంశాన్ని నేను ఎంచుకున్నాను అధ్యక్ష. దయచేసి మరి మీరు టైం ఇవ్వలేదు, చాలా ఉన్నాయి ఇంకా మాట్లాడడానికి. దయచేసి ఇండస్ట్రియల్ మినిస్టర్ గారిని ప్రత్యేకంగా వాటి మీద దృష్టి సారించి ఎమ్యూనిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మరి మీరు మీ టోటల్గా ఓన్లీ ఒక ఏపీఐఐసీ జోనే కాదు, అవుట్ సైడ్ the zone కూడా మనం క్రియేట్ చేసి చేయగలిగితే బెస్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేది మరొకసారి చెప్పదలుచుకున్నాను. అండ్ ఇలాంటి ప్రతి దగ్గర మరి రేపు ఇండస్ట్రియల్ సిటీస్ తయారవుతున్నాయి అవుతున్నాయి కాబట్టి దానికి కూడా మీరు అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ the best budget ఇచ్చినందుకు ప్రత్యేకంగా గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ అధ్యక్ష.